పదండి.
హాయ్ ఫ్రెండ్స్, మేము మేడారం వచ్చినాం.
Hello hi, this is Navaneetha, welcome back to my channel. ఇది మేడారం సమక్కా సారక్క జాతరకు వెళ్ళిన నెక్స్ట్ డే అన్నమాట. మార్నింగ్ మార్నింగ్ సెవెన్ ఓ క్లాకే లేచామండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే కాదు, ఎందుకంటే మేము పడుకోవడమే త్రీ థర్టీకి పడుకున్నాం కాబట్టి సెవెన్ సెవెన్ ఓ క్లాక్కి లేచాము. ఇంకా ఫస్ట్ మొహం అంతా ఫ్రెష్ అప్ అయ్యి జంపన్న వాగు దగ్గరికి వెళ్తున్నామండి. మనం సమ్మక్క సారక్క జాతరకి వెళ్ళిన వాళ్ళు అమ్మవారి దర్శనానికన్నా ముందు జంపన్న వాగుకు వెళ్ళి స్నానాలు చేయడం కానీ, తలనీలాలు ఎవరన్నా ఇచ్చేవాళ్ళు ఉంటే పిల్లలకి అక్కడ తలనీలాలు ఇవ్వడం కానీ ఫస్ట్ అక్కడే చేయాలి. అందుకే ఫస్ట్ జంపన్న వాగు దగ్గరికి అయితే వెళ్తున్నాము. రష్ అయితే క్రౌడ్ ఫుల్గా ఉందండి. ఫైనల్గా అయితే రీచ్ అయిపోయాము. చూడండి, ఫస్ట్ పిల్లలకి
ఫస్ట్ అన్న
ఇంకా నేను చిన్న చిన్నగా షార్ట్ వీడియోస్ తీసుకున్నాను. ఫస్ట్ పిల్లలకి అయితే ఐదు కత్తెరలు జుట్టు తీసి జంపన్న వాగులో అయితే వదిలేస్తారన్నమాట. తర్వాత తల తడిపేసి ఇంకా గుండు చేయించడానికి మా మూడు గుండులకైతే గుండు అయిపోతుంది ముగ్గురు పిల్లలకి. ఫస్ట్ మా జయగానికి చేయించాము. వీడు మా బావగారి చిన్న కొడుకు అన్నమాట.
అమలు చూడు చూడు మిండు మిండు మిండు.
ఇంకా మొక్క అయితే తీర్చుకుంటున్నామండి ముగ్గురు గుండులవి.
గుండబ్బాయి కదలొద్దు డాడీ.
మా కన్నగాడు ఎంత ఏడుస్తాడు అనుకున్నాం కానీ గుండు చేసేటప్పుడు భలే కోఆపరేట్ చేశాడండి, మామూలుగా కాదు. ఇంకా అందరము జంపన్న వాగులోనే స్నానాలు చేసామన్నమాట. సో లోపలికి వెళ్ళి కూడా చేయొచ్చు, కానీ అంత ఇదిగా లేదని చెప్పేసి ట్యాప్ల కింద స్నానాలు చేసేసాము అందరము, హోల్ మెంబర్స్ మీ అందరిమి. అయితే ఇంకా రిటర్న్ బ్యాక్ అయిపోతున్నాం అన్నమాట రూమ్కి.
రూమ్ గురించి మీకు చెప్పాను కదండి, సిక్స్ హండ్రెడ్ సింగిల్గా సింగిల్ రూమ్ అన్నమాట. కానీ ఇక్కడ అది దొరకడమే పెద్ద టాస్క్. అలాంటిది మాకు ఆ నైట్ దొరికిందంటే పెద్ద గ్రేట్ అనుకోవాలి. సో మాకైతే లక్. పిల్లలతోని రోడ్ పైన పడుకోవడం, రోడ్ సైడ్ అంటే ఇబ్బంది పడే వాళ్ళం కదా. ఫైనల్గా అయితే ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అన్నమాట, రిటర్న్ బ్యాక్ అవుతున్నాము. సో రూమ్కి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అలా ఇబ్బందిగా ఉంటుంది కదండి. సో జంపన్న వాగుకి ఆపోజిట్లో ప్లేస్ అయితే ఉంటుంది, చిన్న రూమ్ ఉంటుంది. కానీ అక్కడ శారీ వేర్ చేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉండదన్నమాట ఆ ప్లేసు. అందుకని రూమ్.
One two three.
So ఫైనల్గా అయితే రెడీ అయిపోయామండి. మా గుండుగాడు భలే క్యూట్గా ఉన్నాడు కదా. ఇంకా ఈ అంతఃపురానికైతే లాక్ ఏమి ఉండదు అన్నమాట. సో ఏమైనా వాల్యుబుల్ ఐటమ్స్ ఉంటే, మనీ కానీ అలా ఏమైనా ఉంటే మనమే హ్యాండ్ బ్యాగ్ లాంటిది స్మాల్ థింగ్ క్యారీ చేస్తే బెటర్ చాయిస్. ఇంకా రెడీ అయ్యి అయితే ఇంకా
బొంగ మాయరా బొంగు మాయరా.
సో దర్శనానికి వెళ్తున్నాం ఇప్పుడు.
చేతి సాయి
ఏ వస్తువు తీసుకున్నా మా హోల్సేల్ షాప్ లో కేవలం వంద రూపాయలు మాత్రమే అమ్మబడును. రావాలి Hyderabad to Mumbai not mall.
గుండు.
ఖచ్చితంగా అమ్మవారికి బంగారం అయితే సమర్పించాలండి. బంగారం అంటే బెల్లం అన్నమాట. దానితో పాటు టె కొబ్బరికాయలు, గాజులు, పసుపు కుంకుమలు అమ్మవారిలా ఇద్దరికి సమ్మక్క సార సారక్కకి ఖచ్చితంగా మర్చిపోకుండా సమర్పించాలి. అంతా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే ఖచ్చితంగా అమ్మవారు మనపైన కృప కల్పిస్తారండి. ఫిఫ్టీన్ డేస్ ముందు జాతరకే ఎంత క్రౌడ్ ఉంది చూడండి. చాలా భయం వేసింది ఆ క్రౌడ్లో. కానీ దేవే కన్నగారిని ఎప్పుడు క్యారీ చేస్తాడు కాబట్టి నాకు అంత ప్రాబ్లం అనిపించదు. ఇంకా అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకునే కోరికలు మనం ఇక్కడ బంగారాన్ని సమర్పించి కోరుకుంటే డెఫినెట్గా జరుగుతుందండి. మా నాకు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికి ఉన్న ఒకే ఒక్క కోరిక ఏంటి అంటే ప్రస్తుతానికి మాకు ఆడపిల్ల పుట్టాలి అని. నాకు మా దేవుకి ఆడపిల్ల పుట్టాలి, మాకు ఆడపిల్లలు అంటే చాలా ఇష్టము, ఆడపిల్లలు పుట్టాలని మనస్ఫూర్తిగా అమ్మవార్లను కోరుకున్నామండి. అప్పుడు ఆ పుట్టిన బుడ్డదాన్ని ఎత్తుకొని దానెత్తు బంగారం, నిలువెత్తు బంగారం అంటారు, దానెత్తు బంగారం సమర్పిస్తామని మొక్కాము. చూడాలి అమ్మవారు మా కోరిక నెరవేరుస్తారో నెరవేర్చారో మరి. కోరిన కోరిక వెంటనే తీరుతుందని అంటారు కదా, అమ్మవారి దయ మా పైన ఉందనిపించింది. తొట్టెలో పలకగానే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా రిటర్న్ బ్యాక్ అయిపోయి పిల్లలకి ఆకలేసింది అంటే సో టిఫిన్ తినేసి షాపింగ్ చేద్దామని ఇంకా వచ్చామన్నమాట. అస్సలు బాగాలేదండి ఫుడ్. కాస్ట్ కూడా వన్ ప్లేట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీసు. అస్సలు టేస్ట్ అయితే మాకు నాకైతే అస్సలు నచ్చలేదు, కానీ పిల్లల కోసం తప్పదు కదా. ఇంకా అలానే షాపింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా పిల్లల గురించి తెలిసిందే కదా, పట్టుబడితే వదలరు. ఇంకా పిల్లలకి టాయ్స్ తీసుకున్నాము వాళ్ళకి కావాల్సినవి. తరువాత అక్కడ సమ్మక్క సారక్క ఫోటో డెఫినెట్గా తీసుకోవాలి. అలాగే గాజులు, దారాలు, పసుపు, కుంకుమ ఖచ్చితంగా మర్చిపోవద్దండి పెళ్ళైన వాళ్ళు టెంపుల్స్కి వెళ్ళినప్పుడు, అందులోని అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు అస్సలే మర్చిపోవద్దని గాజులు, పసుపు, కుంకుమ, దారము తీసుకున్నాము. అలాగే కన్నా వాళ్ళకి మూడు గుండులు అయినాయి కదా, గుండెలకి క్యాప్స్ తీసుకున్నాము. అలాగే సమ్మర్ కూడా వస్తుంది కాబట్టి క్యూట్ క్యూట్గా అనిపించడానికి త్రీ టైప్స్ ఆఫ్ క్యాప్స్ తీసుకున్నాము త్రీ మెంబర్స్కి, అంటే మా ముగ్గురు కన్నా వాళ్ళకి. అలాగే మీరు ఎప్పుడైనా జున్నుది కోవా బ్రెడ్ తిన్నారా? ఆ బ్రెడ్ తీసుకున్నాను, నాకు చాలా ఇష్టం ఇది. సిటీలో అయితే ట్వంటీ రూపీస్, ఇక్కడ టెన్ రూపీసే అన్నమాట. అలాగే వస్తూ ఉంటే ఇక్కడ స్నేక్స్ని, పాములని ఆడించే వాళ్ళు ఉంటారు కదా, దగ్గరికి ధైర్యం చేసి వెళ్దాం అనుకున్నాను, కానీ దూరం నుంచి అదిగోండి చూడగానే భయమేసి ఇక బ్యాక్ స్టెప్ వేసాను. అలాగే ఇక్కడ మూలికలు ఉన్నాయంట, సో వీటి గురించి అడిగి తెలుసుకున్నాను ఎందుకు ఏంటి అని. చిన్నపిల్లలు నిద్దట్లో భయపడకుండా, టాయిలెట్ పోసే వాళ్ళు ఉంటారు కదా, అలా ఉండకుండా, కొంతమంది ప్రతి దానికి ఏడుస్తూ చిరాగ్గా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం ఈ మూలికలు కొన్ని ఇంకా వేరే వాటికని చెప్పారు. ఇంకా మొత్తానికి అలా షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా రిటర్న్ బ్యాక్ అవుతున్నాము మేడారం నుండి. ఎందుకు అంటే అక్కడ క్రౌడ్ ఎక్కువగా ఉంది, అది కాక వాటర్ అన్నీ మళ్ళీ సపరేట్గా కొనుక్కోవాల్సి వస్తుంది, దానికి మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాల్సి వస్తుంది కాబట్టి సో అదంతా ప్రాబ్లం ఎందుకు, కొంచెం మనం ముందుకు వెళ్తే క్రౌడ్ కొంచెం తగ్గి ఉన్న ప్లేస్లో మనం చికెన్ వండుకొని తినేయొచ్చు కమ్మగా అని చెప్పేసి అని అనుకున్నాము. మేకలు కోస్తారు, కోడి కోస్తారు, ఏదైనా సరే అమ్మవారికి మనకు మన స్తోమతకి తగ్గినంత తగినంత అమ్మవారికి సమర్పించి మన కోరిక కోరుకోవాలండి, అంతే. మేమైతే అందరం ఇంకా కూల్ అవ్వడానికి జ్యూసు, ఐస్ క్రీమ్తోని ఇలా కూల్ అవుతూ చిల్ అవుతున్నాము. ఈ లైఫ్ ఎప్పటికీ మర్చిపోలేము. ఈ స్వీట్ మూమెంట్ అయితే నేనండి.
సో దర్శనం కంప్లీట్ అయింది. ఆ వంటలు వండుకొని బయట తినేసి వెళ్ళిపోవడం. రామప్ప, ఆ, లక్నవరం.
సమ్మక్క సారక్క మేడారం జాతర కంప్లీట్ అయిపోయింది అంతా. కాకపోతే ఇంకా ఫుడ్ అయితే తినలేదండి. ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఇంకా ఇటు నుంచి ఇటే రామప్ప, ఇంకా లక్నవరం, ఇంకా కొన్ని ప్లేసెస్ చూస్తాము. సో అవన్నీ నేను కంటిన్యూస్గా. నమస్తే పెట్టావా మళ్ళీ?
ఒక క్లాత్ కావాలా మరి?
ఏ ప్లేస్ అయితే బాగుంటుందని చూస్తున్నాము. ఎక్కడ చూసినా క్రౌడ్ ఎక్కువగానే ఉంది. సో ఇక పక్కన అయితే ఇంకా చికెన్ తీసేసుకున్నాం కదా, చికెన్ తీసేసుకొని ఇంకొంచెం ముందుకు వెళ్తున్నాము, కొంచెం క్రౌడ్ లేని ప్లేస్కి పీస్ఫుల్గా ఉండాలి అని.
ఫైనల్గా అయితే చికెన్ తీసుకొని, అంటే కోడిని కట్ చేయించుకొని దాన్ని క్లీన్ చేసేసి ఇంకా మేడారంలోనే కాకపోతే ఎంట్రీలో అన్నమాట. ఇక్కడ వ్యూ బాగుంది అని చెప్పేసి రోడ్డుకి పక్కన ఇక్కడే మా అక్క ప్రిపేర్ చేసింది. మా బావగారు స్లీప్ వేసిండు. మా దేవు కన్నా వాళ్ళందరూ కార్లో ఇంకా ఆడుకుంటున్నారు. నేనైతే ఇలా వీడియోస్ చేసుకుంటున్నా.
ఇంకెవ్వరికి నిద్ర లేదండి. ఇంకా మా మధు మా బావగారు స్లీప్ వేస్తున్నాడు. మా దేవుని పిల్లలందరినీ మా దేవు చూసుకుంటున్నాడు. నేను వీడియోస్ రీల్స్ చేసుకుంటున్నాను. మా అక్క వచ్చేసి వంట ప్రిపేర్ చేస్తుంది. వండడం మన వల్ల కాదన్నమాట. ఇలా జరుగుతుంది ఈరోజంతా. ఇంకా లొకేషన్ అయితే అద్దరిపోయిందండి. సో ఇక్కడే కొంచెం ఫ్రెష్ అప్ అవి రిలాక్స్ అవ్వాలని ఆగాము. తింటాం. ఇంకా ఫుడ్ ఆల్రెడీ చికెన్ ప్రిపేర్ అయిపోయింది. సో మేము ఇంకా చికెన్ కర్రీ వండింది, ఫ్రై ఏం కాదన్నమాట. ఎందుకంటే అందరికీ సరిపోవాలి అంటే ఇబ్బంది కదండి ఫ్రై, అందుకని చికెన్ కర్రీ వైట్ రైసే అన్నమాట, బగారా రైస్ అలా ఏం కాదు. చిన్న గ్యాస్ తీసుకొచ్చుకున్నాం కాబట్టి మేము ఈజీగా క్యారీ చేయగలిగాము. అట్లా ప్రాబ్లం ఏం అనిపించలేదు. ఇంకా ఫ్యామిలీ అందరం ఇలా కూర్చొని తింటుంటే భలే జాయ్ఫుల్గా ఎంజాయ్గా అనిపిస్తుంది కదా, కమ్మగా.
ఇంకా లంచ్ చేసేసి మొత్తం ప్యాక్ చేసేసుకొని స్టార్ట్ అయిపోతున్నాం అన్నమాట. నెక్స్ట్ వీడియోలో ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel. Thanks for support me. Thank you.